బీకేపీఎల్డీ న్యూస్కి స్వాగతం. కుండా భాస్కర్ రెడ్డి సార్, నా డబ్బులు ఇవ్వు నాయనా అంటూ దళిత యువకుడు ఆందోళన. యాభై ఏడు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకుంటానంటూ దళిత యువకుడు హల్చల్. ప్రకాశం జిల్లా ఒంగోలులోని వెంగముక్కపాలెం రోడ్డులో ఉన్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు చెందిన శ్రీకరి విల్లాస్ గేటు వద్ద వెంగముక్కపాలెంకు చెందిన దుగ్గిరాల అజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశాడు. మూడు టిప్పర్ లారీలతో పాటు ఒక జేసీబీతో ఎర్రజర్ల నుండి గ్రావెల్స్ మట్టి విలాసుకు తరలించడం జరిగిందని, కోటి రూపాయల వరకు పనులు చేశారని బాధితుడు తెలిపాడు. విలాస్ అధినేత నలభై మూడు లక్షల వరకు డబ్బులు తనకు చెల్లించడం జరిగిందని, మరో యాభై ఏడు లక్షల వరకు డబ్బులు రావాలని బాధితుడు తెలిపారు. డబ్బుల కోసం అధినేత కార్యాలయం చుట్టూ తిరిగిన ఫలితం లేదని, ఆయన నివాసం వద్దకు వెళ్లిన గేట్లు వేసి లేడని సమాధానం ఇస్తున్నారని బాధితుడు తెలిపారు. ఎన్నిసార్లు ఫోన్ చేపట్టినా తన ఫోన్ నెంబర్లను బ్లాక్ లిస్టులో వేయడం జరిగిందని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. తన ఇంటిలోని కుటుంబ సభ్యులకు సంబంధించిన బంగారు వస్తువులు తాకట్టు పెట్టి వెంచర్కు వెట్టి చాకరీ చేశానని తెలిపాడు. లారీల ఫైనాన్స్ కట్టకపోవడంతో లారీలను ఫైనాన్స్ సిబ్బంది తీసుకెళ్లడం జరిగిందని తెలిపాడు. ఇంటి స్థలం ఉంటే అమ్మి కొంతమేరకు ఫైనాన్స్ కట్టానని, అయినా సరిపోయినప్పటికీ ఫైనాన్స్ సిబ్బంది తమ లారీలను సీజ్ చేయడం జరిగిందని బాధితుడు ఆందోళన వ్యక్తం చేశాడు. అన్ని విధాలుగా లారీలను పోగొట్టుకుని అప్పుల బారిన పడ్డానని తెలిపాడు. పిల్లలకు స్కూల్లో ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నానని, తమకు రావాల్సిన యాభై ఏడు లక్షలు తనకు ఇవ్వాలని బుధవారం కుటుంబ సభ్యులతో విల్లాస్కు వెళ్లడం జరిగిందని, విల్లాస్ లోపల ఉన్న కుండా భాస్కర్ రెడ్డి తాము వచ్చామని తెలుసుకుని పక్కదారిన కారులో వెళ్లిపోవడం జరిగిందని తెలియజేశారు. విల్లాస్లో పనిచేస్తున్న సిబ్బంది గేట్లు వేసి లోపలికి రానియకుండా ఇబ్బందులకు గురి చేస్తారని బాధితుడు తెలిపారు. నా డబ్బులు ఇచ్చే వరకు పోరాడతానని, లేకుంటే పురుగుల మందు తాగి చచ్చిపోవడం మార్గమని, నేను ఈ అప్పుల బాధలు ఇంకా తట్టుకోలేనని బాధితుడు అజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
అమ్మా కూర్చోండి అమ్మా, అమ్మా గోలొద్దమ్మా, కూర్చోండి అందరూ. ఏందన్నా పిలుసన్నీ వచ్చాను పిలుస్తాను, ఎన్ని వచ్చాను పిలుస్తాయి అన్నీ. ఏందన్నా నా పిల్లలు ఎగ్జామ్ రాలేదన్నా, స్కూల్ నుంచి పంపించే ఫీజు కట్టపోయలేకి
చూసి కాసిన మొత్తం ఒకసారి లేకపోతే వాడు బతకాలి కదా.
నా బళ్ళని సీజ్ చేసేసారు.
నమస్కారం అన్న, మాది వెంగముక్కపాలెం. నా పేరు అజయ్ నా పేరు అజయ్ అన్న, ఎస్సీ కాలనీ. కొండా భాస్కర్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై రెండులో మేము మూడు టిప్పర్లు ఒక మిషన్ పెట్టానన్న. కొండా భాస్కర్ రెడ్డి గారు పెడితే మీరు వర్క్ చేయమ్మా, మొత్తం పేమెంట్ మేము కడతానని ఒప్పుకున్నాడు. అవసరమైతే నీకు లెటర్ కూడా రాసిస్తా అన్నాడు.
సరే సార్, నేను మొత్తం వర్క్ చేశాను. ఈ హైవేలో నా నా ఫ్లాట్ ఒకటి ఉంటే ఆ ఫ్లాట్ అమ్మేసి డీజిల్ పెట్టుబడి పెట్టి చేశాను. నేను ఇరవై రెండు లక్షలు పెట్టుబడి పెట్టి చేశాను. నాకు కోటి రూపాయలు రావాల్సింటే నలభై లక్షలు డబ్బులు ఇచ్చారు. ఇంకా నాకు యాభై ఏడు లక్షలు అమౌంట్ రావాలి. ఆ డబ్బులు అడుగుతుంటే ఇస్తాం ఇస్తాం ఇస్తామని చెప్పి మేము ఫోన్ చేస్తుంటే నా నెంబర్ హోల్లో పడేశారు. మూడు నెంబర్లు హోల్లో పడేశారు. మేము ఎంతో ఇబ్బంది పడతా ఉన్నాం. భయంకరంగా ప్రతిరోజు కూడా మమ్మల్ని కలవనిట్లేదు, సార్ని కలవనిట్లేదు. సార్కి ఈ సంగతి తెలుసో తెలియదో నాకు తెలియదు. మేము చాలాసార్లు ఫోన్ చేసిన నెంబర్ హోల్లో పడేసింది. చాలాసార్లు ఇక్కడికి వస్తే మమ్మల్ని కలవనీయకుండా చేస్తూ ఉన్నారు. ఈ రోజు మా బాధ అర్థంగా మా బళ్ళన్నీ సీజ్ చేసేసారు, ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. నా ప్రతి ఒక్క వెహికల్ సీజ్ చేసి ఉన్నది. నా దయచేసి నా డబ్బులు నాకు ఇప్పించండి సార్, మిమ్మల్ని కోరుకున్నది ఒకటేను. దయచేసి గ్రావెల్ తోలేం, కొండ ఎజ్జల కొండ నుంచి గ్రావెల్ తోలేం, ఎజ్జల కొండ నుంచి గ్రావెల్ తోలేం, ఏడు నెలలు తోలేం, ఏడు నెలల పదిహేను రోజులు తోలేం. ఇది మొత్తం సైట్ మొత్తం మొత్తం ఫిల్ చేసింది. నా నా వెహికల్స్ ఫిల్ చేసినాయి. నా మూడు వెహికల్స్ ఒక మిషన్ మొత్తం ఫిల్ చేసి ఉన్నాయి. మొత్తం ఫిల్ చేసి అన్ని మట్టి తోలి పెట్టాము. మాకు అంత అమౌంట్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ రిసీవ్ చేయట్లేదు. మొత్తం నా నెంబర్లు అన్ని బ్లాక్ లిస్ట్లో పడేశారు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, ఫైనాన్స్ పరంగా ఇబ్బంది పడుతున్నాం. నా ఫ్యామిలీ అంతా రోడ్డున పడిపోయింది. వాళ్ళ కొన్న మొత్తం బంగారం గింగారం చెవులు మొత్తం తీసుకెళ్ళి తాకట్టు పెట్టాను. నా పిల్లలు ఎగ్జామ్ కూడా రాపిల్లు, ఎగ్జామ్ ఫీజు కట్టలేదని ఇళ్ళకి పంపించేశారు స్కూల్ కాడి నుంచి. మేము చాలా ఇబ్బంది పడతాం. మా మా బాధను అర్థం చేసి మా అమౌంట్ మాకు ఇచ్చేయమని చెప్పమని అదే రిక్వెస్ట్ కోరుకుంటా ఉన్నాం. మాకు ఇంక వేరే ఉద్దేశం ఏం వద్దు, మాకు ఎవరు సపోర్ట్ ఏం మేము తీసుకోలేదు. మా డబ్బులు కావాలి మేము కోరుకుంటున్నాం.
మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉంది?
నాకు అక్కడ అన్ని ప్రూఫ్లు ఉన్నాయి సార్. ప్రతి ఒక్క ప్రూఫ్లు వెహికల్ తోలి అన్లోడ్ లోడింగ్ నుంచి అన్లోడింగ్ తోసిన ప్రతి ఒక్క ట్రిప్ ప్రూఫ్ ఉంది, బ్యాంక్ స్టేట్మెంట్ ఉంది, ప్రతి ఒక్క ప్రూఫ్ నాకు ఎవిడెన్స్ ఉన్నాయి సార్. ఒరిజినల్ ఎవిడెన్స్లే ఉన్నాయి నా కాడ. అటు జిరాక్స్ కాదు జిరాక్స్ మొత్తం ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి నా కాడ.
భాస్కర్ రెడ్డితో మాట్లాడారా మీరు?
భాస్కర్ సార్తో ఒకసారి కలిసాం పర్సనల్, మా మమ్మీ గారిని వెళ్ళి కలిసాం. మా అమ్మగారి మీద వెళ్ళి పర్సనల్గా వెళ్ళి కలిసి, సార్ మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, మా అమ్మ నేను ఇద్దరం కాళ్ళు పట్టుకుంటాం సార్ అని. మా ఫాదర్ కూడా లేడు సార్, ఎక్స్పైర్ అయిపోయి ఉన్నాడు. మేము చాలా ఇబ్బంది పడతా ఉన్నాము. మా అమ్మగారి మొత్తం వస్తువులన్నీ తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకున్నాను నేను. మా అమ్మగారిని నేను వెళ్తాం వెళ్ళి ఇద్దరం ఇద్దరం కలిసి దండం పెట్టి కాళ్ళు కూడా పట్టుకుంటాం సార్ అంటే చేస్తానమ్మా అన్నాడు. ఈ ఆవిడకి ఇంత ఒడికి ఇంత ఒడికి అడ్రస్ లేదు మాకు, ఇంత ఒడికి మాకు మళ్ళీ రిటర్న్ సమాధానం లేదు సార్ మాకు. దయచేసి మాకు మాకు మిమ్మల్ని వేడుకుంటున్నాం, మా మా పేమెంట్ని కొద్దిగా రిలీజ్ చేయించారు సార్ని. సార్ ఇప్పుడు కూడా ఉన్నారు, మేము ఇన్ని రోజుల దాకా మేము తిరుగుతూనే ఉన్నాం మేము సార్ కోసం. ఈ రోజు నాకు అవకాశం కుదిరింది, సార్ని కలిసి మాట్లాడాలంటే సెక్యూరిటీ గార్డు మమ్మల్ని అడ్వైజ్ చేయలేదు. ఇది రెండు వేల ఇరవై రెండు నుంచి సార్, ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు నుంచి మేము మట్టి శాండ్ మొత్తం మట్టి తోలు శాండ్ తోలేను, మట్టి మట్టి తోలేను, ప్రతి ఒక్క ఐటెం మొత్తం నేను తోలు పెట్టాను.
మా ఆయన పేరు ప్రకాశం. మేము భార్య భర్త, మాకు ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళు అయితే ఒక అమ్మాయి చచ్చిపోయింది. మమ్మల్ని ఇట్టనే బాధ పెడుతున్నాడు ఆయన. మాకు సహాయం చేస్తే మేమిద్దరం వెళ్ళి అమ్మ కొడుకు నేను వెళ్తే అమ్మ ఇస్తానమ్మా అన్నాడు. ఇప్పటికి ఇలా మా ఆయన ఉన్నప్పుడు వాసుకాడుకు బాగా పోయేవాడు, బాగా వీళ్ళంతా బాగా ఉండేవాళ్ళు. ఆ పరిచయం మీద నా కొడుకు తోలుకొని తోలి నాలుగు ఐదు బళ్ళు పెట్టి తోలి చేసి మేము ఎంత బాధపడి ఈరోజు మాకు కూలి వాళ్ళు పిల్లలు ముగ్గురిని హాస్టల్లో చేర్పిస్తే వాళ్ళకి ఫీజు కూడా కట్టలే ఇంతవరకు. పోయి కనుక్కొని పార్లమెంట్లో ఈ సూర్య బళ్ళ పిల్లలకి ఇంతవరకు ఫీజు కట్టలే, డబ్బులు లేక వాడొక్కడు చెయ్యాలి మేమందరం తినాలి. నాకు షుగర్ ఉంది, మాకు ఇంట్లో పని పోయే వాళ్ళు ఎవరు లేరు, మేము ఎట్ట బతకాల? మాకు ఏదో చెయ్యండి మీరు. పోతే ఇస్తాలే అమ్మ అంటే ఇస్తాడు కావాలి తేపకేసిన అనుకున్నాం. వాళ్ళు ఏమో అసలు రాని పోతున్నాయి మమ్మల్ని. మేమేం చెయ్యాలి? ఏం చేయమంటారు చెప్పండి. నా పేరు బేబీ.
సార్ నా పేరు రమణ సార్, అజయ్ వాళ్ళ అక్కాయిని. మాలాలం సార్, మేము మాలా మాదిగోళం సార్. మేము కష్టం చేసుకుని తినేవాళ్ళమి. అక్క ఈయండి అక్క వస్తువులు ఏంటి తెచ్చిపెట్టి అవి చేద్దాము, మన సారోళ్ళే కదంట అక్క ఈయండి అని చెప్పి ఇచ్చాము. అడిగాడు, అన్నీ తీసి ఇచ్చాము. ఆఖరి ప్లాట్ కూడా తాకట్టు పెట్టి తెచ్చాడు. ఇదంతా అయిపోయినాక రెండు మూడు సార్లు వచ్చాము మేము. నిన్న కూడా తీసుకొచ్చాడు, రాక వెళ్దామని వచ్చాము. వస్తే మమ్మల్ని సెక్యూరిటీ లోనికి వెళ్ళనీళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, అసలు వాళ్ళు రానికపోతే వాళ్ళు ఏం చేస్తారు, వెళ్ళనీళ్ళు మమ్మల్ని. మమ్మల్ని లోనికి వెళ్ళనీకపోతే రెండు మూడు సార్లు సార్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. అసలు మమ్మల్ని లోనకి రానీలా సార్ వాళ్ళు, మమ్మల్ని అసలు లోనకి రానీలా. మేము ఇప్పుడు అబ్బాయి నాలుగు రోజుల నుంచి అయితే బళ్ళన్నీ తీసుకెళ్ళి చచ్చిపోతానని ఒకటే ఏడుతున్నాడు సార్. ఇంట్లో మా పరిస్థితి అసలు బాగలేదు. పిల్లలు మిషన్లు పెట్టి పనులు చేయించాడు, లారీలు పెట్టి రెండు మూడు లారీలు పెట్టి కొక్కిలేర్లు పెట్టి మట్టి తోలిచ్చాడు.
ఏం చేసాడు ఆయన చెప్పు.
ఇక్కడ మట్టి ఇసుక కంకర అవన్నీ తోలిచ్చింది ఆ అబ్బాయి తోలిచ్చాడు. ఇక్కడ పిల్లల్ని ఇప్పుడు బళ్ళో కూడా చేర్చుకోవట్లేదు, ఫీజు కట్టకపోతే ఎవరు ఊరుకోరుగా. ఇక బళ్ళో నుంచి ఇంటికి పంపించారు, ఎగ్జామ్ కూడా రాయని. ఇలా మా పరిస్థితి కూడా మరీ దారుణంగా ఉంది అసలు. ఇంట్లో తినడానికి కూడా లేదు, బళ్ళన్నీ తీసుకెళ్ళారు. ఇప్పుడు మూడు రోజుల నుంచి అయితే ఆ అబ్బాయి చచ్చిపోతానని ఒకటే ఏడుతున్నాడు, మదన పడుతున్నాడు. మేమేం చేయగలుగున్నాము, పెద్దవాళ్ళతో మేమేం చేయగలుగున్నాము? మమ్మల్ని లోనకి రానికపోతున్నాయి, ఆఖరికి ఇంటికి వెళ్తే ఇంటికి గేటు లోనకు రానికపోతున్నాయి. ఇంకా మేము ఎవరిని అడగాల? మా కష్టం తీర్చేది ఎవరు? తూకి కసినివ్వండి మొత్తం ఒకసారి లేకపోయినా తూకి ఒక పదేళ్ళు ఇవ్వండి, పది లక్షలు ఇవ్వండి, మా బాకీలని కట్టుకుంటాం మేము. ఇప్పుడు బళ్ళన్నీ సీలేసారు, మేము ఎట్ట బతకాలా? మూడు కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాం మేము, మేము ఎట్ట బతకాలా? మీరేం చేస్తారన్న లెక్కే కదా. సెక్యూరిటీ లోనకి పనికి పోతున్నాయి. అసలు సార్కి తెలుసో తెలీదో, సార్ దాకా పోతుందో లేదు ఈ విషయం అర్థం కావట్లా. ఒక ఆయన అయితే అసలు మమ్మల్ని లోనకి రాయి వద్దు వెళ్ళిపోండి అని అంటున్నాడు. ఏం చెయ్యాలి మా కష్టము? ఆ అమ్మాయి ఒకటే ఏడుస్తుంది, ఆ అమ్మాయి ఆ అబ్బాయి భార్య బాధపడతా ఉంది, ఆ అమ్మాయి వల్ల కావట్లే అసలుకి. మేము ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోతాం, మా పిల్లలు మీరే సాకండి అని అంటున్నారు వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు. యాభై లక్షలు రావాలి సార్, రూపాయి ఇద్దరం కదా. రావండి సార్, నా పేరు.